గీతం ఎగరేయుదమా జాతి పతాకం.
జలియన్ వాలా బాగు దురంతపు నెత్తుటి దారల హత్తుకొని,
నెత్తుటి దారల హత్తుకొని,
ఉరి కొయ్యల చెరసాలల గోడల దారుణాలు తలకెత్తుకొని,
దారుణాలు తలకెత్తుకొని,
పొగిడిన కాలం, పోరాడిన కాలం, మరి మరి ఒక పరి తలచుకొని మృత వీరుల గాథలు తెలుసుకొని పాడుదమా
స్వేచ్ఛా గీతం ఎగరేయుదమా జాతి పతాకం.
వందే మాతరమని నినదించిన వీరుల శౌర్యం తలచుకొని,
వీరుల శౌర్యం తలచుకొని,
స్వాతంత్రం నా జన్మ హక్కని గర్జించిన గళమందుకొని,
గర్జించిన గళమందుకొని,
పోరాట ఫలం, స్వాతంత్ర ఫలం, కలకాలం కాపాడుకొని కడుగర్వంగా కొని ఆడుకొని పాడుదమా
స్వేచ్ఛా గీతం ఎగరేయుదమా జాతి పతాకం.
మన్యం గుండెల మంటై రగిలిన విప్లవ జ్యోతి స్ఫూర్తి అని,
విప్లవ జ్యోతి స్ఫూర్తి అని,
గుండుకెదురుగా గుండె నిలిపిన తెలుగు సింగముల తెగువయని,
తెలుగు సింగముల తెగువగని,
చీకటి గుండెల ఆ బాకై మెరిసిన గరిమెళ్ళను గురుతుంచుకొని మన తెలుగు తేజమును నింపుకొని పాడుదమా
స్వేచ్ఛా గీతం ఎగరేయుదమా జాతి పతాకం.
జనగణమనముల జాగృతి నింపిన జెండా గాథలు చెప్పుకొని,
జెండా గాథలు చెప్పుకొని,
జయ హే జయ జయ హే జననీయని జయ గీతమ్ములు పాడుకొని,
జయ గీతమ్ములు పాడుకొని,
పావన చరితం, పరిమళ భరితం, అఖండ భారత ఖండమని అది అక్షయ అమృత భాండమని పాడుదమా స్వేచ్ఛా గీతం ఎగరేయుదమా జాతి పతాకం ఎగరేయుదమా జాతి పతాకం. భారత్ మాతాకి, భారత్ మాతాకి. Thank you.